అసలు తెలంగాణలో ఏం జరుగుతుందనేది 2023 ఎలక్షన్ల కంటే ముందు నుంచి కూడా కొన్ని కథనాలు టేక్ ఓవర్ చేసినాయి. మీరు చూసిండ్రు, 23లో నవంబర్లో ఎన్నికలు అయిపోయినాయి, డిసెంబర్లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇప్పటికి 70-75 రోజులు అయింది ప్రభుత్వం వచ్చింది. అంతకుముందే కాంగ్రెస్ వాళ్ళు ప్రతిసారి ప్రతి మీటింగ్ లో చెప్పేవారు, కాళేశ్వరంలో అవినీతి. మీరు కాళేశ్వరం ఏటీఎంలు కూడా తయారు చేసిండ్రు. తయారు చేసి అందులో నుంచి కాళేశ్వరంని ఏటీఎం గా యూజ్ చేసుకుని కేసీఆర్ గారు, బీఆర్ఎస్ వారు, అంటే వారి కుటుంబం అంతా చాలా పదుల వేల కోట్లు ఖతం చేసింది, ఖాళీ చేసింది, అవినీతి చేసింది అని చెప్పి ఆ వివరాలు మేము సాక్ష్యాలతో సహా ప్రధానమంత్రికి పంపించినాం. ప్రధానమంత్రి టేబుల్ మీదనే ఉన్నాయి ఆ వివరాలన్నీ, కానీ కేసు పెడతలేదు. 75 రోజులైంది వచ్చి, ఆ వివరాలన్నీ వీళ్ళ అధికారంలోకి రాకముందే వీళ్ళ దగ్గర ఉన్నాయి సాక్ష్యాలన్నీ. 75 రోజులైంది, ఒక్క కేసు లేదు. నవంబర్ 4వ తారీఖు రోజు కాంగ్రెస్ పార్టీ వారు రాహుల్ గాంధీ ఈ బ్యారేజ్ వరకు మేడిగడ్డ బ్యారేజ్కి వెళ్ళి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ వారు ఏకంగా రాష్ట్రపతికి రాసిండ్రు, సిబిఐ ఈడీ కేసులు పెట్టాలి అని చెప్పి కేసీఆర్ మీద, ఇది కాళేశ్వరం మీద. మరి డిసెంబర్ 3కు ఎన్నికలు ఫలితాలు వచ్చినాయి, 7కు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ చప్పుడు లేదు. ఏమనంటే వివరాలన్నీ తెలుసుకున్నాక కేసులు పెడతారట. కేసులు పెట్టిన తర్వాత ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీస్ కి పని ఉంటదండి. మీరు మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత కేసు పెట్టడం కాదు. కేసు పెడితే పలానా పోలీస్ అధికారులు, ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ, అది సిబిఐ కావచ్చు, ఏసీబీ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు, వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేసి అప్పుడు ఛార్జ్ షీట్లు ఫైల్ చేస్తారు. మీరు చెప్పేది ఏంటంటే అంత ప్రూవ్ అయిన తర్వాత కేసులు పెడతామని. అది ఎందుకంటున్నారో అర్థమైంది. పార్లమెంటరీ ఎలక్షన్స్ మొన్న కర్ణాటక గెలిచిన తర్వాత తెలంగాణ ఎన్నికలకు ఖర్చంతా కర్ణాటక భరించింది. ఈ రోజు తెలంగాణ గెలిచిన తర్వాత దేశం మొత్తంలో కాంగ్రెస్ ఖర్చంతా భరించవలసింది తెలంగాణ. ఇమీడియట్ గా ఇప్పుడు పదుల వేల కోట్లు కావాలంటే ఒకే ఒక్కరు ఉన్నారు మన దేశంలో. దేశంలో ఉన్న ప్రతిపక్ష పార్టీల ఖర్చంతా భరించగలిగే శక్తి ఉన్నోన్ని అని రాజ్దీప్ సర్దేశాయ్ గారితో చెప్పిన ఒకే ఒక వ్యక్తి ఉన్నారు. వాళ్ళ దగ్గరనే వేల కోట్లు ఉన్నాయి. ఇక వారితోటి గొడవ పెట్టుకుందామా, కేసులు ఫైల్ చేద్దామా, లేకపోతే ఆ వేల కోట్లు పనికొస్తాయి మరి దేశం మొత్తంలో మా పార్టీకి. ఇప్పటికే పార్టీ మా రాహుల్ గాంధీ గారు ఏ రాష్ట్రంలోకి వెళ్తే న్యాయయాత్ర అని చెప్పి ఆ రాష్ట్రంలో ఉన్న మిత్రులు విడనాడి వెళ్ళిపోతున్నారు. వెస్ట్ బెంగాల్ అంటే మమతా బెనర్జీ, బీహార్కి వస్తే నితీష్ కుమార్ గారు ఏకంగా అసలు దళ్ అంటే బీజేపీలోకి వచ్చేసిండ్రు. అటు యూపీకి వెళ్తా అంటే రాష్ట్రీయ లోక్ దళ్ అసలు వెళ్ళక ముందే ఇంకే ఈ మధ్య ఏమన్నా వస్తాడేమో అని చెప్పేసి అటు పంజాబ్ ఢిల్లీ నుంచి అరవింద్ కేజ్రీవాల్, భగవత్ సింగ్ మాన్ మేమే చూసుకుంటాం. అంతకైతే మీ స్థాయి మీకు తెలియడానికి మీకు ఒక్క సీట్ ఇస్తాం ఢిల్లీలో. ఇది ఆప్ వాళ్ళకి ఇచ్చిన ఆఫర్. జమ్మూ కాశ్మీర్ లో అబ్దుల్లాలు మాకు అవసరం లేదు, ఫారూక్ అబ్దుల్లా చెప్పారు కదా, మాకు అవసరం లేదు, 5కు 5 మేమే పోటీ చేసుకుంటాం. మొత్తం ఇటు మహారాష్ట్ర వస్తే నాయకులు మిగిలిండ్రు, పార్టీలు లేని నాయకులు మిగిలిండ్రు. ఆ విడిపోయిన వాళ్ళే ఒరిజినల్ ఎన్సీపీ, ఒరిజినల్ శివసేన అని సుప్రీంకోర్టు కూడా చెప్పింది. పార్టీలు లేకుండా కేవలం శరద్ పవార్ అటు వీరు మిగిలిండ్రు, ఉద్ధవ్ థాకరే. వాళ్ళు ఎక్కడ చూసినా కాంగ్రెస్ ఖాళీ అయిపోతుంది. మేం టచ్ చేయవలసిన అవసరం లేదు. కోమటిరెడ్డి గారు చెప్పారు, టచ్ చేస్తే కాంగ్రెస్ ని బీజేపీ వారు టచ్ చేస్తే మీరు నామరూపాలు లేకుండా ఇదవుతారని చెప్పి మేము టచ్ చేయాల్సిన అవసరం లేదండి. ఈ మధ్యనే గులాం నబీ ఆజాద్ గారు పూర్వ ముఖ్యమంత్రి వదిలిపెట్టి వెళ్ళిపోయారు మీ పార్టీ. విజయ్ బహుగుణ గారు అక్కడ ఉత్తరప్రదేశ్ నుంచి పూర్వ ముఖ్యమంత్రి వదిలిపెట్టి వెళ్ళిపోయారు. కిరణ్ కుమార్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వదిలిపెట్టి వెళ్ళిపోయారు. అశోక్ చవాన్ గారు మహారాష్ట్ర ముఖ్యమంత్రి, పూర్వ మహారాష్ట్ర ముఖ్యమంత్రి వదిలిపెట్టి వెళ్ళిపోయారు. అమరీందర్ సింగ్ గారు పంజాబ్ పూర్వ ముఖ్యమంత్రి వదిలిపెట్టేసి వెళ్ళిపోయారు. వీళ్ళు కమల్నాథ్ గారు అసలు మొన్నటి మొన్న అసలు ఏమైతారో అనేది న్యూస్ వచ్చింది. అసలు వీళ్ళే కాదు, పూర్వ ముఖ్యమంత్రులు, రాష్ట్రాలను ఏలిన వాళ్ళు, రాష్ట్ర అధ్యక్షులు, పిసిసి అధ్యక్షులు వీళ్ళే కాదు, యువతరం మిలింద్ దియోరా నిన్ననే శివసేనలోకి వెళ్ళిపోయినరు. జితిన్ ప్రసాద్, ఇక్కడ అక్బర్ ఇది ఆంటోనీ గారు ఉన్నారు తెలుసు కదా, ఏకే ఆంటోనీ. ఇక కాంగ్రెస్ అసలు కాంగ్రెస్ ఫలితాల గురించి ఇన్వెస్టిగేట్ చేసి రిపోర్ట్లు రాయగలిగిన సత్తా ఉన్నోడు, అంత సీనియర్, ఆయన అబ్బాయి అనిల్ ఆంటోనీ బీజేపీలోకి వచ్చిండ్రు. జ్యోతిరాదిత్య సింధియా గారు బీజేపీలోకి వచ్చారు. మీకు ఆ తరం పోయింది, ఈ తరం పోయింది, ఇంకా మేము టచ్ చేయాల్సిన పనే ఉంది మిమ్మల్ని. ఏ తరం లేదు మీ దాంట్లో. ఏదో ఇప్పుడు ఇక్కడ కేసీఆర్ గారి మీద వ్యతిరేకతతోటి ఏదో ఒకసారి మీకు 60 కన్నా 4 సీట్లు ఎక్కువ ఇచ్చి 64 ఇస్తే మీరు దానికే ఏదో టచ్ చేస్తే బీజేపీనే నామరూపాలు లేకుండా చేస్తున్నాం, అది చేస్తాం అది అంటే, ఈసారి మన ఇది వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ గారు చెప్పారండి, 35 వస్తాయా, 40 వస్తాయా, అంతకంటే తక్కువనే వస్తాయని. మీ నాయకులు రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో మూడోసారి 10% సీట్లు, ఏది లీడర్ ఆఫ్ అపోజిషన్ గా క్వాలిఫై కావడానికి పార్లమెంట్ లో, లోక్సభలో ఎన్ని కావాలి? 55 కావాలి. 55, 10% సీట్లు కావాలి. 543, 54.3 అంటే 55 కావాలి. 55 సీట్లకి 2 సార్లు తక్కువనే వచ్చినాయి. ఈసారి మూడోసారి వచ్చిన తర్వాత కూడా మరి ఆయన్నే తల మీద పెట్టుకుని మీరు ఇంకా ముందుకెళ్తామంటే మాకు సంతోషం, ఏం లేదు. ఇంకోసారి నాలుగోసారి ఔరేక్ బార్ ఔరేక్ బార్ బీజేపీ అనే టైప్ లో అది మేమెందుకు ఇన్వాల్వ్ అయ్యి మిమ్మల్ని టచ్ చేయాల్సిన అవసరం ఏముంది? మీరు అంతకుముందు 7 19లో వెళ్ళి బీఆర్ఎస్ లో జాయిన్ అయితే, 12 మంది వెళ్ళి మళ్ళీ ఏది 14లో 19 18లో మళ్ళీ 12 మంది వెళ్ళి జాయిన్ అవుతారు. మిమ్మల్ని ఎవరు మన పార్టీ మన రాష్ట్రంలో ఎమ్మెల్యేలు వదిలిపెడుతూనే ఉన్నారు, పూర్వ ముఖ్యమంత్రులు వదిలిపెడుతూనే ఉన్నారు, యువతరము వదిలిపెడుతూనే ఉన్నది. మిమ్మల్ని టచ్ చేయాల్సిన అవసరం ఏముందండి కోమటిరెడ్డి గారు? ఈ రోజు అసలు జరుగుతున్న వ్యవహారం, ఢిల్లీకి వెళ్తున్నారు ముఖ్యమంత్రి గారు, ఢిల్లీకి వెళ్తున్నారు కేసీఆర్ గారు అంటే ఒకే ఒకటి, ఇవంతటా అసలు దేశంలో మొత్తం కాంగ్రెస్ ఎక్కడైతే కుప్పకూలిపోతుందో, మిత్రులు లేకుండా వెళ్తుందో, కేసీఆర్ గారు ఒకటే ఒకటి ఆశ్వాసన ఇవ్వడానికి వెళ్తున్నారు. ఒక కొత్త పార్టీ వచ్చి జాయిన్ అవుతుంది కూటమిలో, ఈ నెగిటివ్ న్యూస్ అంతా బరీ చేద్దాం, పొంద పెడదాం, ఒక కొత్త పార్టీ బీఆర్ఎస్. సరే మనం ఈ 4 రోజులు ఓపెన్ గా జాయిన్ అయితే నష్టమవుతుంది అనుకుంటే పైసలు ఉన్నాయి, నా మీద కేసులు పెట్టి ఇచ్చేసి మమ్మల్ని హింస పెట్టి ఆ పైసలు గవర్నమెంట్ కి పోతాయి అనవసరంగా. ఎందుకు మా దగ్గర వసూలు చేస్తే గవర్నమెంట్ పోతాయి కేసులు పెట్టి, మంచిగా మీకు పనికొస్తాయి ఎలక్షన్లలో. నేను మొత్తం దేశం మొత్తం ఆపోజిషన్ ని స్పాన్సర్ చేయగలిగే అంత డబ్బు ఉంది మన దగ్గర, కాళేశ్వరం ఏటీఎం ఉంది కదా. మీరు కేసులు ఎందుకు పెడతారు? ఆ డబ్బులు ఎందుకు వృధా? ప్రభుత్వానికి పోతాయి, ప్రజలకు పోతాయి. హ్యాపీగా మీకు అవసరం ఉంది, నాకు కూడా కొంచెం ఇక్కడ కేసులు ఇదంతా రేవంత్ గారు అంతకుముందు మీ కాంగ్రెస్ వాళ్ళు చాలా మాట్లాడారు, కానీ కొంచెం విఘ్నతతోటి చేసుకుందాము అన్నట్టు. అందుకనే 75 రోజులు పట్టింది, ఒక్క కేసు లేదు, ఉండబోదు. పార్లమెంటరీ ఎలక్షన్స్ లోపు ఉండబోదు. దాని తర్వాత మొత్తం కేసులన్నీ నిర్వీర్యం చేసేసి ఏదో చిన్న చిన్న ఆఫీసర్ల మీద పెట్టడం జరుగుతుంది. ఇది మాత్రము తథ్యము, ఇదే జరుగుతోంది. రహస్య మిత్రులు కాంగ్రెస్, బీఆర్ఎస్ ఒకరికొకరు చాలా అవసరం. వీరేమో రక్షింపబడాలి, వారికేమో ఇన్వెస్ట్మెంట్ కావాలి, ఎలక్షన్ల ఖర్చులకు డబ్బులు కావాలి. ఇది విషయం అండి. నమస్కారం.